Because Pakistan జెండా అంటే ఇటు ఒక white and maximum ninety five percent ninety percent ninety five percent ముద్రాకుపచ్చ, దాంట్లో చాంద్ సితారా ఇవన్నీ ఉంటాయి. అలాంటిది ఎగ్జాక్ట్లీ జెండాలు వైట్ లేకుండా మీరందరు ఇక్కడ ఎగరవేయడం చూసి చాలా మంది ఏమనుకుంటున్నారంటే, అరే యథేచ్ఛగా ఇక్కడ పాకిస్తాన్ జెండాల్ని ఎగరేస్తున్నారు కదా, మరి పోలీసులు ఏం చేస్తున్నారు అనేసి అంటున్నారు. వాళ్ళకు కూడా నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నా, అది పాకిస్తాన్ జెండా కాకపోవచ్చు, కానీ పాకిస్తాన్ జెండాను పోలి ఉండడం వల్ల ఆ, మనలో చాలా మందికి అది పాకిస్తాన్ జెండా అనేసి అనిపిస్తుంది. అది Islamic flag, but Islamic flag అన్నది ఎలా ఉండాలి అన్నది కొన్ని నిర్దిష్ట ఆధారాలు ఉంటాయి అన్నమాట. బట్ పాకిస్తాన్ లాగానే వీళ్ళందరూ తయారు చేసుకొని ఎగరేయటము, దాంతోపాటు ఈ స్లోగన్స్ వచ్చేసి నారాయ్ తక్బీర్, అల్లాహు అక్బర్ అనేసి, ఆ, ఈ స్లోగన్స్తో పాటు పాలస్తీనాకు సంబంధించిన స్లోగన్స్ ఇవన్నీ వేయడం నిజంగానే ఇంకొక ఉద్యమం బ- ఆ, అవ్వబోతుందా? నిజంగానే అక్కడ అలక్సా మస్జిద్కి ఏం జరగకూడదు, బట్ ఏదైనా జరిగితే నిజంగానే ప్రపంచంలో ఉన్న అన్ని చోట్ల ఎలా అయితే దాడులు జరుగుతాయో అలానే ఇక్కడ భారతదేశంలో కూడా అప్పటి ఖిలాఫత్ ఉద్యమం లాగానే ఇక్కడ కూడా అవుతుందా అనేసి అయితే ఈజీగా మనం ఒక అంచనా వేయొచ్చు.